శ్యామల హాల్లో అందరికీ అందరినీ కూడా పిలుస్తూ ఉంటుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా హాల్లోనికి వస్తారు. ఇక జగదీశ్వరి కూడా వచ్చి ఏంటి ఏంటి శ్యామల ఇక్కడికి ఎందుకు అందరినీ పిలిచావు, ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో శ్యామల విరాట్ చంద్రకళలను చూసి ఇలా అంటూ ఉంటుంది, అసలు ఏం జరుగుతుంది ఈ ఇంట్లో? ఏదో జరుగుతుంది, నాకు తెలియకుండా మీరు ఎక్కడో ఏదో నటిస్తున్నారు. ముఖ్యంగా ఈ చంద్రకళ విరాట్ వీళ్ళిద్దరి మధ్య ఏదో జరుగుతుంది, వీళ్ళిద్దరూ నా దగ్గర ఏదో దాస్తున్నారు, అందులో పాత్ర నీది కూడా ఉందనిపిస్తుంది వదిన అని చెప్పి అక్కడ ఉన్న శ్యామల అంటూ ఉంటుంది. అది వినగానే విరాట్ చంద్రకళ జగదీశ్వరి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న శ్యామల వీళ్ళిద్దరి మధ్య అన్యోన్యత అనేదే లేదు, వీళ్ళిద్దరూ కూడా చాలా దూరంగా ఉన్నారని నాకు అనిపిస్తుంది, అసలు ఏం జరుగుతుందో చెప్తారా చెప్తారా లేదా అని అని చెప్పి శ్యామల అయితే వాళ్ళని నిలదీసి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న శృతి అలాగే శాలిని కామాక్షి వాళ్ళు చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న శ్యామల అయితే జగదీశ్వరిని గట్టిగా అడుగుతూ ఉంటుంది, చెప్పు వదిన చెప్పు, అసలు ఏం జరిగింది, మీరు చంద్రకళ విషయంలో ఎందుకు అలా ఉంటున్నారు, నాకు తెలియాల్సిందే అంటూ గట్టిగా అరుస్తుంది. అలా అరవటంతో అక్కడ ఉన్న చంద్రకళ అయితే నేను చెప్తాను పిన్ని గారు అంటూ ముందుకు వస్తుంది. అది చూసి అక్కడ ఉన్న విరాట్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇప్పుడు ఇది ఏం చెప్తుందో ఏంటో అని చెప్పి కంగారు పడుతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న చంద్రకళ అయితే నేను చెప్తాను, అసలు ఏం జరిగిందో నేను చెప్తాను కదా పిన్ని గారు అంటూ ముందుకు వస్తూ ఉంటుంది. అది చూసి జగదీశ్వరి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పి జగదీశ్వరి అనుకుంటూ ఉంటుంది. ఇక శ్యామల అయితే ఆ నిజమేంటో తెలుసుకోగలదా, తెలుసుకొని విరాట్ చంద్రకళలను కలపగలదా? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.